Welcome to Y R T V. ముఖ్యంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పూర్తిగా కూడా కార్మిక సంఘాలన్నీ ధర్నా చౌక్ వచ్చిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది ఒకసారి వాళ్ళ మాటల్లో మేము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పమ్మా, పొద్దున్న లేస్తే మీరు ప్రతి వీధి, ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గంలో మీరే ఉంటారు ఎక్కువగా. అసలు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇబ్బందులు అంటే ఇప్పుడు మాకు మున్సిపల్ అయి పది నెలలు అవుతుంది సార్. పది నెలల కొలిగా మాకు జీతాలు లేవు, ఏం లేవు. మున్సిపల్ జీతం ఇస్తా అని చెప్తుండు, ఇస్తలేడు. ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేస్తున్నాడు, అవి లేవు. మళ్ళీ ముందు ముందు మంచిగా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నా, అవి లేవు. ఇప్పుడు మేము ఎంత చేసినా చెయ్యని పేరే ఉంది కానీ మాకు ఏ సౌకర్యం లేదు. మాకు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే మాకు చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలకు ఫీజులు కట్టలేక ఇబ్బందులు అవుతున్నాయి. ఈ పని చేసి మీరు సరిగా జీతాలు ఇస్తే మా పిల్లలు చదివించుకుంటాము, మేము ఫీజులు కట్టుకుంటాము, మాకు నొప్పి రోగాలు వచ్చినా మేము చూపించుకుంటాము. మాకు ఏ సౌకర్యం లేదు సార్. మాకు కావాల్సింది మాకు ఈఎస్ఐ పిఎఫ్ కావాలి. మున్సిపల్ జీతాలు ఎట్లా ఇస్తారో మాకు అట్లా కావాలి. ఈ పది నెలల కొలిగా మళ్ళీ చాలా ఇబ్బంది పెడుతుర్రు. మేము చెయ్యమని అంటే చెయ్యకుంటే ఎందుకు వచ్చిరమ్మా, ఇంట్లో వండుకోరని. ఇంట్లో ఉంటే మాకు జీతం ఎట్లా వెళ్తుంది, మేము ఎట్లా తిని బతకాలి, మేము ఏం చేసుకోవాలని మా పిల్లలకు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మీకు రేవంత్ రెడ్డికి దయచేసి చెప్తున్నాము, మాకెంత సహకరిస్తారో మీకే తెలియాలి సార్ అని మేము మనవి చేసుకుంటున్నాం.
అంటే పూర్తిగా కూడా మీరు ప్రతి పొద్దునే లేచి మీ గ్రామ మీ గ్రామం కావచ్చు, లేకపోతే సిటీలో అన్నీ మొత్తం చేస్తూ ఉంటారు కదా.
మా గ్రామంలోనే చేస్తాం మేము,
మరి మీకు ఇంత కష్టం వచ్చినప్పుడు మీరు లేకపోతే ఇంకే ఇంకెవరు ఉన్నారు మరి పారిశుద్ధ పనులు చేయడానికి?
ఇంకెవ్వరు లేరు, ఎవ్వ ఎవ్వరు లేరు సార్. మేము లేకపోతే ఎవ్వరు లేరు, ఇక చేయలేరు కూడా, మా పని ఎవ్వరు చేయలేరు కూడా. మేము చేస్తుంటేనే ముక్కుకు బట్టలు కట్టుకుంటూ పోతారు. ఇంత గలీజు, అడ్డమైన బట్టలు, అడ్డమైన కుక్కలు కూడా తెచ్చేస్తాం మేము. కుక్కలు కుళ్ళు కుళ్ళి పోతాయి, ఆ కుక్కలు కూడా తీసేయని చెప్తాడు మా సూపర్వైజర్. తీయకుంటే తీయాలని ఖచ్చితంగా చెప్తాడు, తీసేస్తాం సార్. మేము ఇంత కష్టం చేసినా మాకు అసలు పేరే లేదు ఊరి మీద.
అంటే మీకు ఈ పని చేస్తున్నప్పుడు ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారా?
ఎదుర్కొంటాం సార్, జ్వరాలు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ అన్నీ వస్తాయి, జ్వరాలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఆ ఇబ్బందులు అన్నీ భరించుకుంటూ కూడా మేము కష్టం చేస్తున్నాము.
అంటే మీరు ప్రధానంగా ప్రభుత్వాన్ని అసలు మీరు ఏమని కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
ఏం లేదు సార్, మాకు మున్సిపల్ జీతాలు కావాలి, మాకు ఈఎస్ఐ పిఎఫ్ కావాలి, మాకు జీతాలు కరెక్ట్ రావాలి, మేము మంచిగా పని చేసుకొని బతాం.
కీసర్ నుంచి వచ్చినాము. మాకు జీతాలు లేక నాలుగు నెలలు అవుతుంది జీతాలు లేక. ఇప్పుడు మాకు జీతాలు పెంచుతలేరు సార్. మాకు పది నెలలు ఇప్పుడు సంవత్సరం అవుతుంది మున్సిపల్ అయ్యి. మున్సిపల్ అయినా కానీ మాకు కొత్త జీతాలు లేవు. అవే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అవే ఇస్తారు మాకు. మాకు జీతాలకి రేవంత్ రెడ్డికి దండం పెట్టి మరీ చెప్తున్నాం, మాకు కొత్త జీతాలు కావాలి. మాకు పది గంటల డ్యూటీ మేము చేయలేము సార్. పొద్దున ఐదు గంటలకు ఎక్కితే మధ్యాహ్నం ఒకటింటికి దిగుతున్నాం. అప్పటి వరకే చేస్తాం మేము. మాకు పది గంటల డ్యూటీ మాకు వద్దు. మాకు కొత్త జీతం మాకు కావాలి. మాకు ఈఎస్పిఎఫ్ కటింగ్ కావాలి.
వచ్చినాము, ఇటు మీటింగ్ అవుతుందని వచ్చినాము వచ్చినాం సారు. మా పిల్లలు మేము ఇప్పుడు ఉపవాసం చేస్తున్నాము. మురికిలా చెత్త గిత్త ఎత్తి పోస్తున్నాము. మరి పోసినప్పుడు సార్కు గింతనన్నా న్యాయం ఉండాలనా వద్దా?
ఇంత న్యాయం లేదు. మా పిల్లలకు స్కూల్ ఫీజులు కడతానికి పైసలు లేవు, బట్టలు లేవు, బుక్కులు లేవు, ఆ స్కూళ్ళకి వెళ్ళి ఎలగొడుతుర్రు. మా బాధలు ఎవరికి చెప్పుకోలేదు సార్, చెప్పినా కానీ వినిపించుకుంటలేరు. ఇక వాళ్ళకు మాకు పని చెప్పేటోళ్ళకి చెప్తే మీరు ఇంటికాడ ఉండురమ్మా, మిమ్మల్ని ఎలగొట్టేస్తాము, మిమ్మల్ని తీసేసేస్తాము, మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకుర్రి, మీరు ఒర్రకుర్రి అని మాట్లాడతారు సారు. మాకు బాధ బాధ ఉంది. మేము ఏం ఎట్లా చేసినా ఆ రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తాడో ఏం సంగత. మమ్మల్ని ఇది జీతాలు అడిగితే మీకు రాలేదమ్మా, మీరు మాట్లాడకుర్రి, వచ్చినాడే తీసుకోర్రి, మీరు ఎందుకు వస్తారు పనికి అని అంటారు.
అని ఎవరు అంటారు?
మా సూపర్వైజర్ అంటాడు. మా సూపర్వైజర్ బెదిరిస్తాడు. ఇక అయితే అని మేము సప్పుడేక చేస్తూనే ఉంటాం. ఆ మురికి రెండు మూడు రోజులు ఇంటికాడ ఉన్నాం అనుకో, ఆ పురుగులు పడతాయి. ఆ పురుగులు పడ్డ చెత్త ఎత్తాలి, ఏ మూల చెత్త ఆ మూలకే ఉంటుంది, ఎక్కడిది అక్కడనే ఉంటుంది. ఆ సబ్బులు కొబ్బరి నూనె అడిగితే అవి ఇయ్యడు. లేవు అక్కడికి వెళ్ళి రాలేదు, ఏం చేయమంటున్నావు అని అంటారు. ఇక అవి కూడా ఇయ్యరు. జీతాలు లేవు, ఏం లేవు సార్. మాకు మాకు బాధ బాధ అవుతుంది. మా పిల్లలు కూడా ఇప్పుడు ఉపాసం ఉంటున్నాము. ఎవరన్నా బాగా అడిగినా కానీ ఇస్తలేరు సార్ మాకు. మీరు రోజు కష్టానికే పోతారు, మీ దగ్గర లేవా అంటారు.
అంటే చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం పారిశుద్ధ కార్మికులంతా కూడా ఇక్కడ ధర్నా చౌక్ వద్ద ఉన్న పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా కూడా చూసుకోవచ్చు, ఇంతమంది యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి. అంటే పారిశుద్ధ కార్మికులు క్లియర్గా కూడా చెప్తున్నారు, పొద్దున్న లేస్తే మన ఇంటి ముందున్న చెత్త మొత్తం తీసుకెళ్లే పారిశుద్ధ కార్మికులు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటామంటే మరి ఏం చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం? మేము ప్రజాపాలన మేము ప్రజాపాలన అందిస్తున్నామంటూ కూడా మాట్లాడే రేవంత్ రెడ్డి కావచ్చు, సోకాల్డ్ బ్యాచ్ అంతా కూడా ఈ వీడియో చూసి వీళ్ళ బాధ చూసి మీరు సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అయితే ఇక్కడికి వచ్చిన పరిస్థితి. అంటే పూర్తిగా కూడా పారిశుద్ధ కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే ఇది మీ ప్రజాపాలన. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకొని వీళ్ళకి జీత వేతనాలు కూడా ఇవ్వాలంటూ కూడా ఇక్కడ పారిశుద్ధ కార్మికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం YRtv.